నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. చాలా మందిలో ప్రొఫెషనల్ పరంగా మేకప్ చేసుకోవాల్సిన వాళ్ళు అంటే ఇంకా అదే ఫుడ్ పెడుతుంది వాళ్ళకి. ఫర్ సపోజ్ తీసుకుందాం, ఎయిర్లైన్స్ కానివ్వండి, యాక్టింగ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు, ఇలా యాంకరింగ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు మేకప్ అనేది మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాల్సి వస్తుంది. దానికి ఆల్టర్నేటివ్ అనేది ఏమి ఉండదు. మరి ఎక్కువగా మేకప్ చేసుకుని చేసుకుని ఉండడం వల్ల ఫేస్ పాడైపోవడం, మచ్చలు రావడం, కొంతమందికి అయితే అసలు నువ్వు ఇంతకుముందు మేకప్ చేసుకోకుంటూనే బాగున్నావు, ఆ ప్రోడక్ట్స్ వాడి వాడి నీ ఫేస్ ఎలా అయిపోయింది చూడంటారు. బట్ దానికి ఆల్టర్నేటివ్ కూడా కొన్నిసార్లు దొరకపోవచ్చు. మరి ఈ మధ్య కాలంలో ఓన్లీ యాక్ట్రెసెస్ కాదు, నార్మల్ కాలేజ్ గోయింగ్ వాళ్ళు కూడా మేకప్ ప్రోడక్ట్స్ విరివిగా యూస్ చేస్తున్నారు. దీనివల్ల ఫేస్ పాడైనప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ నార్మల్గా ఉంటాము, అంటే సివియారిటీ వైపు బాగా సివియర్ అయ్యే కేసెస్ కాకుండా మనం ఎలాంటి రెమెడీస్ పాటిస్తే మంచిగా ఫేరీ లుక్ వస్తుంది, ఈ విషయం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు న్యాచురోపతిక్ డాక్టర్ డాక్టర్ షా గుప్తా గారు. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే. I'm good.
Not only actress, ఇప్పుడు ఒక యాక్టర్ అయితేనే మేకప్ చేసుకోవాలని లేదు. నార్మల్గా చెప్పాలంటే ఒక 10th class నుంచి కూడా వాళ్ళ కాన్షియస్నెస్ పెరిగిపోయింది, అందంగా కనిపించాలి, నీట్గా కనిపించాలి.
అవును.
మేబీ సోషల్ నెట్వర్క్ ఆ ప్రభావం అనొచ్చు. ఇప్పుడు అవేర్గా ఉంటున్నారు పిల్లలు. మరి కొన్ని ప్రోడక్ట్స్ మనం ఎంత కాస్ట్ పెట్టి కొన్నా కానీ వాటి వల్ల మన స్కిన్ డ్యామేజ్ అవుతుంది, సివియర్గా డ్యామేజెస్ అవ్వడం, ఇవంతా పోర్స్ ఓపెన్ అయ్యి అవ్వడం, చాలా ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
అవును.
అవన్నీ ఎలా మనం దాటేసి చక్కగా ఒక నార్మల్ స్కిన్కి రావాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
సో, బేసికల్లీ ఏంటంటే అండి, ఈ మధ్య కాలంలో అయితే మేకప్ అనేది వెరీ కామన్ అనమాట.
అవును.
విరివిగా వాడుతున్నారు. సో, చాలామంది ఆ మేకప్ వేసుకొని అలా పడుకునేసి మార్నింగ్ లేచిన తర్వాత, సో, చాలామంది నేను గమనిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడన్నా ఫంక్షన్స్‌కెళ్ళాము, ఏదన్నా ఎళ్ళాము అంటే మేకప్ తీస్తే ఎలా ఉంటది? అసలు ఆ ఫేస్‌ని చూపించడానికి కొంతమంది సంకోచిస్తా ఉంటారు.
అవును.
అలా మేకప్‌లోనే 24 అవర్స్ ఉండేవాళ్ళు కూడా ఉంటారు. నేనేమంటానంటే అట్‌లీస్ట్ ఆ కెమికల్ ఇంపాక్ట్స్ మన స్కిన్ మీద పడి మనం నార్మల్ కొద్దిగా సెన్సిటివిటీ ఎక్కువైపోతది. ఎక్కువగా మేకప్‌లు వాడే వాళ్ళని గమనిస్తే మీరు కొద్దిగా ఎండకెళ్ళి రండి, ఒక ప్యాచ్ ఫామ్ అవుతుంది. నల్ల ప్యాచ్‌లాగా ఫామ్ అయిపోతుంది.
అవును.
నేనేమంటా అంటే మార్నింగ్ మనం మన ప్రొఫెషనల్‌లో మనం వాడుతుంటాం రెగ్యులర్‌గా అన్నప్పుడు, మనం మార్నింగ్ లేచిన తర్వాత మంచిగా అంటే లైక్ పొటాటోని జ్యూస్ చేసేసి ఆ జ్యూస్‌ని ఐస్ ట్రేలో వేసేసేయండి. ఆ ఐస్ క్యూబ్స్‌ని ప్లెయిన్ వాటర్ తీసుకొని పొటాటోతో చేసిన ఐస్ క్యూబ్స్‌ని ఆ వాటర్‌లో వేసుకొని ఫేస్‌ని డిప్ చేయండి. సో, అలా పొటాటో గానీ, టమాటో గానీ, కుకుంబర్ అయితే అల్టిమేట్‌గా పనిచేస్తది. అలోవెరా గానీ మనం డైరెక్ట్ అప్లై చేసే బదులు ఐస్ క్యూబ్స్ లాగా చేసుకొని, ఆ ఐస్ క్యూబ్స్‌ని కూడా ఒక బౌల్‌లో వాటర్‌లో తీసుకొని దాంట్లో అన్నీ వేసుకొని ఫేస్ పెట్టండి. అంటే మనం లైక్ ఆల్మోస్ట్ ఒక ఖచ్చితంగా మనము మేకప్స్‌లో ఉంటే స్కిన్ బాగా డ్యామేజ్ అయిపోయి దాని అంటే లైక్ మనకు ఎలా అంటే సూపర్ఫిషియల్ లేయర్ అనేది చాలా డ్యామేజ్ అవుతూ ఉంటది. మనం ఎంత వాష్ చేసినా, ఎన్ని సోప్స్ పెట్టి వాష్ వాష్ చేసినా కూడా దాని ఇంపాక్ట్ ఉంటది. బట్ మీరు ఆ పొటాటోతో గానీ, టమాటోతో కానీ ఐస్ క్యూబ్స్‌లో ఇలా వేసుకొని అప్లై చేసుకోవడం వల్ల బ్లడ్ సప్లై బాగా ఇంక్రీజ్ అయిపోయి ఆ కెమికల్ అంతా క్లీన్ అయిపోతదనమాట మనకి.
ఓకే.
మనము ఇలాగ మార్నింగ్ లేచిన తర్వాత ఐస్ క్యూబ్స్లో ఇలా ఫేస్ పెట్టి చేసుకోవడం వల్ల మనం ఇలాంటి డ్యామేజెస్ నుంచి మనకు చాలా వరకు కాపాడుకోవచ్చు మన స్కిన్ని. ఈవెన్ దో makeup వేయడానికి ముందు కూడా ప్లెయిన్ ఐస్ క్యూబ్స్ చేసుకొని ఫస్ట్ ఫేస్కి మసాజ్ చేసుకోండి. దాని తర్వాత తుడుచుకొని దాని తర్వాత మనం makeup వేసుకోండి. వన్స్ makeup రిమూవ్ చేసిన తర్వాత కూడా టమాటా పల్ప్ కానీ, పపాయా ఫ్రూట్ పల్ప్ కానీ, పపాయా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి.
ఓకే.
పపాయా ఫ్రూట్ పల్ప్ తీసేసుకొని ఫేస్కి ప్యాక్ పెట్టేసుకోండి. makeup రిమూవ్ చేసిన తర్వాత ప్యాక్ పెట్టి 5 to 10 minutes తర్వాత వాష్ చేయండి. సో మనకి ఇప్పుడు యూజువల్గా మనం ఎటైనా వెళ్ళాము, ఇప్పుడు మనము makeup మన కిట్ లేదు మన దగ్గర, మనం రెగ్యులర్గా యూజ్ చేసే కిట్ లేదు, వేరే వాళ్ళు యూజ్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ ప్రోడక్ట్ వేరు, మన ప్రోడక్ట్ వేరు. అలాంటప్పుడు మనం వాళ్ళది వాడినప్పుడు ఇమీడియట్ స్కిన్ ఏమవుతుంది, ఇమీడియట్గా ఇచింగ్ వచ్చేస్తుంది. చాలామందికి ఇచింగ్ రావడము అంటే మనం వాడే ప్రోడక్ట్స్ రెగ్యులర్గా వాడకుండా ఏదైనా సింపుల్గా మార్చాము, ఏదైనా కాంపోజిషన్ ఏదైనా అది ఎక్కువ వాడాము, ఇమీడియట్ స్కిన్ మీద ర్యాష్ వచ్చి అది లైఫ్ టైం ఉండిపోతుంది కొంతమందికి. సో ఇలాంటి ఎన్నో రకాలు మనం చూస్తుంటాం. కాబట్టి నేనేమంటానంటే ఎప్పుడైనా సరే makeup వాడినా వాడకపోయినా స్కిన్ అనేది ఎప్పుడు బ్రైట్గా హెల్తీగా ఉండాలంటే మనం యూజ్ చేసే వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఆ పల్పెస్ మనం డైరెక్ట్ మార్నింగ్ లేచాక ఒకసారి, నైట్ పడుకునే ముందు ఒకసారి అప్లై చేసుకోవడము. దీన్ని ఐస్ క్యూబ్స్ లాగా చేసుకుని మార్నింగ్ లేచిన తర్వాత ప్లెయిన్ ఐస్ క్యూబ్స్ కాకుండా ఇలా వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్తో చేసిన ఐస్ క్యూబ్ పల్ప్స్ నీళ్ళలో వేసుకొని మంచిగా పెట్టామనుకోండి, సో మనం స్కిన్ సెన్సిటివిటీ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. మనము ఎండకెళ్ళి కొద్దిగా మనం సన్ స్క్రీన్ లోషన్ పెట్టినా పెట్టకపోయినా ఎండకెళ్ళి వచ్చిన తర్వాత కూడా స్కిన్ చాలా మంచిగా ఉంటుంది, ఎప్పుడు డ్యామేజ్ అవ్వదు. సో మనము ఎండకి వెళ్ళినా మనకి ఎక్కువ ఏ ప్రోడక్ట్స్ వాడినా కూడా స్కిన్ డ్యామేజ్ అవ్వద్దు అంటే ఎర్లీ మార్నింగ్ చేసే ప్రక్రియ, నైట్ పడుకునే ముందు చేసే ప్రక్రియ చాలా ఇంపార్టెంట్. అదే మనం అప్లై చేసుకునే ఫ్రూట్స్ కానీ.
ఓకే.
అండ్ అద్భుతంగా ఇంకొకటి ఏంటంటే చాలామందికి పపాయ తెలుసు, టమాటా తెలుసు, పొటాటో తెలుసు, బనానా కూడా తెలుసు అప్లై చేసుకోండి, కానీ పాలకూర తెలియదు.
పాలకూర?
పాలకూర స్కిన్ చాలా హెల్తీగా ఉంచుతుంది.
అవునా? అంటే ఫేస్ ప్యాక్ లాగా వేసుకోవాలా ఎట్లా?
పాలకూర నేను మొత్తం స్కిన్కి అప్లై చేసుకోవచ్చు. పాలకూరని మిక్సీ పట్టేసి మొత్తం బాడీకి అప్లై చేసి 5 to 10 minutes తర్వాత వాష్ చేయండి, చాలా స్మూత్ ఉంటుంది, అంటే చాలా బ్రైట్.
ఓకే. మరి టాక్సిక్స్ అన్నీ కూడా పోతాయా?
మా టాక్సిన్స్ పోతాయి అండ్ స్మెల్ ఉంటుంది. కొంతమందికి ఈ మన స్వెట్ స్మెల్ ఎక్కువ ఉంటుంది. కొంతమంది మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ 3 టైమ్స్ స్నానం చేస్తుంటారు, కానీ ఆ స్వెట్ స్మెల్కి ఈవెన్ అండర్ ఆర్మ్స్లో కానీ పెల్విక్ పార్ట్స్లో కానీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంటుంది. ఈవెన్ ఆ వెజనల్ పార్ట్లో డిశ్చార్జ్ అవుతుంది, అది కూడా వెజనల్ స్మెల్స్. సో పాలకూరని మిక్సీ పట్టేసి మొత్తం త్రూఅవుట్ the day body నీట్గా పెట్టి స్మూత్గా సున్నిపిండి అప్లై చేస్తాం కదా, అలా స్మూత్గా మసాజ్ చేసి అరికాళ్ళకు కూడా మంచిగా అప్లై చేసుకుంటే పగులు కూడా రావు మనకి. అలా పెట్టి స్నానం చేసేసేయండి.
అవునా? ఓకే.
అద్భుతమైన యాక్చువల్లీ ఇది మనం ప్రీవియస్ వీడియోలో కూడా ఒకసారి చెప్పాం లాస్ట్ ఇయర్ ఏమో, చాలా మంది మంచి కామెంట్స్ కూడా చేశారు. ఈవెన్ మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్లో కూడా స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చాయంటే నేను ఫస్ట్ కెమికల్స్ అవన్నీ ఆపేయండి, టైం తీసుకోనైనా సరే బెనిఫిట్ మాత్రం 100%. ఇప్పుడు ఏదైనా అప్లై చేసామనుకోండి ఇమీడియట్ బ్రైట్నెస్ అయితే రాదు, న్యాచురల్ ప్రాసెస్లో it will take time. So maybe 10 days పడుతుంది, కొంతమందికి 1 మంత్ పడుతుంది, కానీ ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే.
న్యాచురల్గా మనకి అప్లికేషన్ కూడా ఇంట్లో దొరికే ఫ్రూట్స్, ఖర్చు కూడా తక్కువ, తినే వెజిటబుల్ని తింటూ తింటూ కట్ చేసుకుంటూ ఇప్పుడు టమాటా కట్ చేసాం, రిమైనింగ్ ఇంత ముక్క తీసుకొని ఫేస్కి పెట్టారు.
తీసుకొని కట్
పపాయ తింటున్నాం ఇంత ముక్క, సో పొటాటో తింటున్నాం, దాన్ని క్రష్ చేసేసుకొని సింపుల్ పుదీనా. నేను ఆల్మోస్ట్ ఇవన్నీ అండి. ఇప్పుడు నేను కొంతమందికి ఏంటంటే పాలకూర వాడితే స్కిన్ అనేది కొద్దిగా ఆయిలీగా ఉంటుంది చూడండి. ఆయిలీగా ఉండే వాళ్ళకి మనం పాలకూర విత్ కాంబినేషన్ ఆఫ్ అలోవెరా జెల్తో అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
కానీ ఇంకా ఆయిల్ స్కిన్ అనేది కొద్దిగా నార్మల్ అవుతుంది, ఇంకా చాలా బాగుంటుంది. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి పాలకూర విత్ కాంబినేషన్ ఆఫ్ మనం ఏమన్నా ఇప్పుడు సమ్ లైక్ ఇలాంటి పొటాటో జ్యూస్ కానీ, టమాటా కానీ, పపాయ ఫ్రూట్ కానీ కాంబినేషన్లో వాడితే ఇంకా మంచిది.
ఓకే.
నార్మల్ స్కిన్ ఉంది, ఇలా వాళ్ళకి ఆయిలీ లేదు, ఇంకా ఇలా డ్రైగా కూడా నార్మల్ స్కిన్ వాళ్ళకి డైరెక్ట్ పాలకూర పెట్టుకోవచ్చు. సో ఎందుకంటే ఇప్పుడు చూసే వాళ్ళు కూడా ఒక్కొక్క కైండ్ ఆఫ్ స్కిన్ ఉంటుంది కదా, సో డైరెక్ట్ కాకుండా ఈ కాంబినేషన్లో తీసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది.
అవును. Okay.
And intake of water కూడా చాలా ఇంపార్టెంట్. మనము అసలు కొంతమందికి అయితే ఈ మధ్యకాలంలో కొద్దిగా ఎండకి వెళ్ళి రావడం కానీ, లేదంటే సంథింగ్ ఏదైనా ఫుడ్ చేంజ్ అయినా కూడా తెల్ల తెల్ల మచ్చలు ఫామ్ అయిపోతున్నాయి. బాగా గమనిస్తే ముఖం మీద కూడా తెల్ల మచ్చలు ఒక చారలాగా, ఏంటా అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే విటమిన్ డి డెఫిషియన్సీ అంటుంటాం, B12 deficiency. So sensitivity ఎక్కువ. అంటే ఇప్పుడు మనం ఏం చిన్న ఇప్పుడు మనము హార్డ్ వాటర్తో స్నానం చేసినా, లేదంటే ఏదైనా మనము ఇప్పుడు ఏదైనా జెల్ పెడుతున్నాము, ఏదైనా సంథింగ్ డిఫరెంట్ అయింది జెల్, లేదంటే అలా ఉన్నప్పుడు ఎక్స్పైరీ డేట్ అయిన జెల్ కూడా ఏదైనా పెడితే కూడా చాలా ఇమ్మీడియట్ రియాక్షన్ చూపించేస్తుంది, సెన్సిటివిటీ ఎక్కువ అయిపోవడం వల్ల. సో మనం ఏం చేస్తామంటే అప్పుడు ఇంటేక్ ఆఫ్ ఫుడ్ మీద కూడా ఎక్కువ కేర్ తీసుకోవాలి.
ఓకే.
వాటర్ కూడా per day at least 3.5 litre వరకు వాటర్ తాగాలి. అది కూడా ఒకటేసారి కాకుండా పార్ట్గా పార్ట్గా మార్నింగ్ నుంచి 11 వరకు 1 litre, 11 to 2 1 litre, 2 to 4 1 litre, 4 to 7 1 litre. అలా ఇంటేక్ ఆఫ్ వాటర్ పెంచుకున్న బ్లడ్ ప్యూరిఫికేషన్ బాగుండి ఆటోమేటిక్గా మీరు ఏం అప్లై చేయండి చేయకపోయింది ఆటోమేటిక్గా బ్రైట్నెస్ ఉంటుంది, హైడ్రేషన్ ఉంటుంది కదా, హైడ్రేటెడ్గా ఉంటుంది స్కిన్. మెయిన్ ఇంపార్టెంట్ వాటర్ తాకపోవడం వల్ల స్వెట్ రావడం, ఆ స్వెట్ వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడం, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల పింపుల్స్ రావడం. పింపుల్స్ మనం కామ్గా ఉండదు కదా, వచ్చి గిచ్చుతాము ఆ అది మచ్చలు.
మళ్ళీ మచ్చలు పడిపోతాయి.
సో ఇదంతా ప్రాసెస్ ప్రాపర్ వాటర్ తాకపోవడం. వాటర్ బాగా తీసుకోండి, కొద్దిగా మంచిగా ఫ్రూట్స్లో మనకి మంచి ఫ్రూట్స్ ఉన్నాయి, పప్పాయ ఫ్రూట్, వాటర్ మిలన్, తాటి ముంజలు, ఇవన్నీ మంచి మంచి ఫ్రూట్స్. ఇవన్నీ రెగ్యులర్గా తీసుకుంటా ఉంటే ఇంటర్నల్ న్యూట్రిషన్ ప్రాపర్గా ఉంటుంది. వాటర్ బాగా తాగుతున్నాం కాబట్టి కొద్దిగా మంచిగా, దాంతోపాటు ఎక్స్టర్నల్ మెయింటైన్ కూడా చేస్తున్నాం కాబట్టి రెండు విధాలుగా బాగా యూజ్ అవుతుంది అన్నమాట.
ఓకే. సో ఇవన్నీ ఈ టిప్స్ పాటించండి. చాలా టిప్స్, ఇన్ని టిప్స్ <laughs> నేర్చుకున్నాం మనం ఈరోజు. ఇవి చూసి ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకెలాగ ఫేస్కి ఏదైనా మచ్చల విషయంలో కానివ్వండి, ఇంకేదైనా మీకు డౌట్స్ ఉన్నా కానీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.